అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో భూములు ఆస్తులు ఉన్నవారికి బిగ్ బ్రేకింగ్. లక్షలాది మంది ఏపీ ప్రజల ఆస్తులపై కీలకమైన ట్విస్ట్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్ర ల్యాండ్ ప్రాబ్లమ్స్కి సంబంధించి ఇరవై రెండు ఏ సమస్యల్లో లక్షలాది మంది ఏపీ ప్రజల ఆస్తులు అయితే ఉన్నాయండి. సో ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు ఏ సమస్య లక్షలాది మంది ఏపీ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో అమలు చేసిన ఏపీ అసైన్డ్ ల్యాండ్ చట్టం కింద పేదలు, భూమి లేని కుటుంబాలకు కేటాయించిన ముప్పై ఐదు పాయింట్ నాలుగు లక్షల ఎకరాల భూములు ఇప్పటికీ వివాదాల్లోనే ఉన్నాయి. సో ఈ భూములు రిజిస్ట్రేషన్ చేయకుండా, ట్రాన్స్ఫర్ చేయకుండా ఇరవై రెండు ఏ లిస్టులో ఉంచడం వల్ల లక్షలాది మంది రైతులు, కుటుంబాలు ఆర్థిక నష్టాలు, సామాజిక స్థిరత్వానికి గురవుతున్నారు. సో ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం పరిష్కారాలు ప్రకటించినప్పటికీ మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు విస్తరించిన ఆలస్యం ప్రజల అసంతృప్తిని పెంచుతుంది. అసైన్డ్ చట్టం ప్రకారంగా భూములు బదలాయించకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు ఏ భూములు సమస్యలు అసైన్డ్ చట్టం అమలు తీరుతో ప్రారంభమయ్యాయి. ఈ చట్టం ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, భూమి లేని పేదలకు కేటాయించిన భూములను ట్రాన్స్ఫర్ చేయకూడదని నిబంధనలు అయితే విధించారు. ఇక ఈ భూములు ప్రొజెక్టెడ్గా ఈ భూములు ప్రొజెక్టెడ్గా ప్రొటెక్టెడ్గా ఉండాలని ఉద్దేశ్యం. సో కానీ భూములు పొందిన అనేక మంది వాటిని అమ్ముకోవడం, బదలాయించడం చేశారు. అలాగే రికార్డుల ఫ్రాడ్ వల్ల కూడా డాటెడ్ ల్యాండ్స్గా మారాయి. ఇక వైసీపీ హయాంలో సమస్య తీవ్రమైంది. వైఎస్ఆర్సీపీ హయాంలో ఇష్టం వచ్చినట్లుగా ఇరవై రెండు ఏను అమలు చేస్తూ నిర్ణయం తీసుకోవడంతో సమస్య తీవ్రమైంది. ప్రభుత్వం పెద్దలకు ఇచ్చిన ప్రతి కాలాన్ని ప్రతి భూమిపై ఇరవై రెండు ఏ అమలు చేశారు. కొన్ని చోట్ల ఆయా కాలనీల వాసుల వద్ద ప్రభుత్వం డబ్బులు తీసుకుని రిజిస్ట్రేషన్ చేసింది. అంటే అధికారికంగా అమ్మేసింది. గుంటూరులోని నల్లకుంటగా పిలిచే లక్ష్మీ రాఘవ రాఘు రఘురామయ్య నగర్ ఇప్పుడు ఒకప్పుడు పేదలకు ప్రభుత్వం చిన్న చిన్న స్థలాల రూపంలో ఇచ్చింది. తర్వాత వాటిని నామినల్ ధరకు వారికి అమ్మకపు రిజిస్ట్రేషన్ చేసింది. కానీ వైసీపీ హయాంలో ఈ కాలనీని కూడా ఇరవై రెండు ఏ కిందకు తెచ్చారు. ఈ కారణంగా ప్రజలు ఆస్తి ఉన్న సాన్ని దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోలేకపోతున్నారు. అదే సమయంలో రాజకీయ కక్షలు తెచ్చుకోవడం కూడా ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తారన్న ఆరోపణలు ఉన్నాయి. అలాగే తమకు కావాల్సినటువంటి భూములకు మాత్రం ఫ్రీ హోల్డ్ ఇచ్చి భూములను కొట్టివే కొట్టివేశారన్న కుట్ర చేశారన్న ఆరోపణలతో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఎకరాల రిజిస్ట్రేషన్ ఫ్రీజ్ విధించారు. మొత్తం అవకతవకలపై విచారణ జరుపుతున్నారు. సామాన్యులకు కష్టాలు. ఈ సమస్యలు రైతులు, చిన్న వ్యాపారులు, మధ్యతరగతి కుటుంబాలను బాధిస్తున్నాయి. విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, గుంటూరు జిల్లాల్లో లక్షలాది అప్లికేషన్స్ సీసీఎల్ఏకు వచ్చాయి. ఎస్సీ, ఎస్టీ కమ్యూనిటీలు ఎక్కువగా ప్రభావితమవుతున్నాయి. ఎందుకంటే ఈ భూములు వారి జీవనాధారం. రెండు వేల ఇరవై ఐదు జూలైలో రిజిస్ట్రేషన్ ఫ్రీజ్ రెండో సంవత్సరంలోకి ప్రవేశించడంతో సమస్య పరిష్కారం కోసం ఎదురుచూస్తూ అలసిపోతున్నారు. ఇక ప్రస్తుత రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఇరవై రెండు ఏ బ్యాన్ లిస్ట్ చేస్తామని ప్రకటించారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్లకు మూడు రోజుల్లో రిపోర్ట్ సమర్పించమని ఆదేశాలు కూడా ఇచ్చారు. అయితే మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున మంత్రి ప్రైవేట్ ల్యాండ్స్ను ఇరవై రెండు ఏ లిస్ట్ నుంచి తొలగించమని కలెక్టర్లు కూడా సూచించారు. సో ఈ విధంగా తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ అసైన్మెంట్ కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదులో మార్చి నుంచి మూడు నెలల్లో పరిష్కరిస్తామని ప్రామిస్ చేశారు. కానీ ఇప్పటికీ పరిష్కారం అయితే కాలేదు. ఎప్పటికి పరిష్కరిస్తారు? భూములు సమస్యల పరిష్కారం అంత తేలిగ్గా కాదండి, కానీ పరిష్కారం అసాధ్యం. వైసీపీ హయాంలో జరిగిన అవకతవకల ఇన్వెస్టిగేషన్కు అధిక సమయం పడుతుందని ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతున్నాయి. ల్యాండ్ రీసర్వేలు, డిస్ట్రిక్ట్ కమిటీల ఏర్పాటు జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి రీసర్వే ప్రారంభించారు. కానీ పూర్తి అమలుకు నాలుగు నుంచి ఆరు నెలలు పడుతుందని అంటున్నారు. కానీ ఎప్పటికప్పుడు త్వరలో ఉంటున్నారు, కానీ పరిష్కారం దిశగా ఆలోచన చేయడం లేదు. సో గవర్నమెంట్ రికమెండేషన్లు, డిజిటల్లో రికార్డులు, భూరక్ష వంటివి ద్వారా త్వరిత పరిష్కారం సాధ్యమేనని ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలని అంటున్నారు. మరి ప్రభుత్వం అలిగిస్తుందా? ప్రభుత్వాలే సృష్టించిన పేదల కష్టాలు తీరుస్తుందా అని చెప్పేసి అంటున్నారు.